ఇటలీలో ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. G7 దేశాల సదస్సులో పాల్గొన్నారు మోదీ. సో పలు దేశాల అధ్యక్షులతో మోదీ ద్వైపాక్షిక భేటీలు కూడా జరుగుతున్నాయి. G7 సదస్సులో ఏఐపై ప్రత్యేకంగా మాట్లాడారు మోదీ. టెక్నాలజీలో గుత్తాధిపత్యానికి స్వస్తి పలకాలి అన్నారు. ఇక సాంకేతికతను సృజనాత్మకంగా వినియోగించుకోవాలన్నారు మోదీ. G7 సమావేశంలో భాగంగా క్రైస్తవ మతాధిపతి పోప్ ఫ్రాన్సిస్ ను ప్రధాని మోదీ ప్రత్యేకంగా కలుసుకున్నారు. పోప్ ను మోదీ ఆలింగనం చేసుకోవడం హైలైట్ అయింది. G7 దేశాల సదస్సులో పాల్గొన్నారు ప్రధాని మోదీ. పలు దేశాల అధ్యక్షులతో మోదీ ద్వైపాక్షిక భేటీలు జరుగుతున్నాయి. G7 సదస్సులో ఏఐపై ప్రత్యేకంగా మాట్లాడారు మోదీ. టెక్నాలజీలో గుత్తాధిపత్యానికి స్వస్తి పలకాలి అంటూ అభిప్రాయపడ్డారు మోదీ. ఇక అదేవిధంగా సాంకేతికతను సృజనాత్మకంగా వినియోగించుకోవాలంటూ ఆ స్పీచ్ లో మోదీ చెప్పారు. ఇక G7 సమావేశంలో భాగంగా క్రైస్తవ మతాధిపతి అయిన పోప్ ఫ్రాన్సిస్ ను ప్రధాని మోదీ ప్రత్యేకంగా కలుసుకున్నారు. పోప్ ను మోదీ ఆలింగనం చేసుకోవడం ఇక్కడ హైలైట్ గా మారింది. G7 సదస్సు కోసం ఇటలీ వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరుస ద్వైపాక్షిక భేటీలతో తీరిక లేకుండా గడిపారని చెప్పాలి. America, Italy, Britain, France, Canada, Japan సహా పలు దేశాల అధినేతలతో ఆయన విడివిడిగా సమావేశమయ్యారు. ఆయా దేశాలతో ద్వైపాక్షిక బంధాలను బలోపేతం చేసుకునే దిశగా సమాలోచనలు జరిపారు. వరుసగా మూడో దఫా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినందుకు మోదీకి పలువురు నేతలు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. వారికి ప్రధాని ధన్యవాదాలు తెలిపారు.